నేను ఇంతకు మొదలే చెప్పిన, ఈ దేశ ప్రజలను ఎట్ ఏ టైం చంపాలంటే రష్యా ఉక్రెయిన్ లేక యుద్ధం అవసరం లేదని చెప్తా ఉన్నా. యుద్ధం అంటే యుద్ధం పేరు మీద చేస్తారు, కానీ సింపుల్గా ఈ దేశ ప్రజలను అల్లాడిచ్చి నరక యాతన పెట్టి చంపాలంటే, కుషించి కుషించి సావాలంటే ధరలు పెంచేస్తే సరిపోతుంది. ఈ దేశంలో ఉన్న ప్రజలంతా ఖతమైపోతారు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, I'm once again again and again repeating this word. If our like prime ministers like Narendra Modi type prime minister, if they rule continuously, the people of India is going to lose crores of people because he is hiking the rates. The peop the poor people unable to catch them because they don't have money. నేను ఎందుకు ఇంగ్లీష్లో చెప్తా ఉన్నా అంటే అర్థం కావాలి ఈ దొంగల ముఠకు. పేదలు మొత్తము పసిపిల్లలు తాగే పాల మీద ఇలా కొట్టుకపోను, ఏం కనికరం ఉంది? నీకు పిల్లలు ఉంటేగా తెలిసేది. ఈ నరేంద్ర మోడీకి పిల్లలు ఉంటే వీని పాలు తాపితే, వాళ్ళ పుస్తకాలు కొంటే, వాళ్ళకి పెన్నులు కొంటే, పేసీలు కొంటే, కూలి పోతే, జీతం పోతే, జీతం పైసలు రాకపోతే, అప్పులు కట్టేది ఉంటే, దేశ ప్రజల సొమ్ము చెమట తినేతోనికి ఏం తెలుస్తుందా? ప్రతిపక్షాలను నిర్వీర్యం చేయడం, రాహుల్ గాంధీ మీద మన్ను పోయడం, వాట్సాప్ యూనివర్సిటీ క్రియేట్ చేసి కాంగ్రెస్ మీద దుమ్ము పోయడం, రాహుల్ గాంధీని ప్రజల ప్రజల దృష్టిలో తెలివిలేని వాడిని తయారు చేసి ఈ చదువుకొని ఈ అంగుటగాళ్ళంతా కలిసి ఈ దేశాన్ని నాశనం చేస్తుంటే చూస్తూ ఎవడు ఊరుకోడు. ఏంది ఏంది దుర్మార్గం అంటున్నా? ఏందిరా ఇది? ఒకసారా రెండు సార్లా ఈ దొంగలు మ్యాక్సిమం బయట పడకుండా ప్రయత్నం చేస్తారు. ఇవి చిన్నవే, ఈ బయట పడ్డది ఏల ఏలంత ఈ గోరంత. ప్రపంచ దేశాల్లో నెంబర్గా మనకు కావాల్సినటువంటి ఈ దేశం ఇలా పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ తర్వాత మనది ఉంది. ఆకలి కేకల్లో నెంబర్ వన్ మనదే. పేదరికంలో ఇలా అన్ని రకాలుగా ప్రజలు ఒక ప్రధానమంత్రి, ఒక పాలకుల చేత చీట్ చేయబడుతున్నాడు దేశం ఇది. ఏమి చేయకున్నా పీకి కట్టలు కట్టినట్టు చూపిస్తారు వీళ్ళంతా. ఈ దేశంలో ఉన్నటువంటి దక్షిణ భారతదేశ సంపద అంతా కొండపోయి ఓన్లీ గుజరాత్, ఉత్తరప్రదేశ్లో పెట్టి నాటకాలు చేస్తున్నారు వీళ్ళంతా. ఏం పాలన ఇది? ఏం పారదర్శకత ఉంది? అమిత్ షా కొడుకు ఏడ క్రికెట్ ఆడిండు? బౌలింగ్ వచ్చా, ఫీల్డింగ్ వచ్చా, బ్యాటింగ్ వచ్చా, ఎంపైరింగ్ అని వచ్చా? ఎట్లా బీసీసీఐకి బీసీసీఐకి అధ్యక్షుడు అవుతాడు? ఏంది ఈ కోట్ల సంగతి ఏంది? ఈ ఆస్తుల సంగతి ఏంది? ఈ జడ్జిల మర్డర్లు ఏంటివి? ఈ లుచ్చ పనులు ఏంటివి? బీజేపీ పరిపాలనలో కోర్టులు పొల్యూట్ అయిపోయినాయి, వ్యవస్థల యూనివర్సిటీలు పొల్యూట్ పొల్యూట్ అయిపోయినాయి, హాస్పిటల్స్ పొల్యూట్ అయిపోయినాయి, వ్యవస్థలన్నీ ప్రైవేటీకరణ అయిపోయినాయి, జీడిపి పడిపోయింది, పేదరికం పెరిగిపోయింది, అప్పులు పెరిగిపోయినాయి, పేద కుటుంబాలు చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఖబర్దారు నరేంద్ర మోడీ. బీజేపీ అనేది ఈ దేశానికి ఒక గొడ్డలి పెట్టుగా తయారైంది. మొత్తము దొంగల ముఠాను భారతదేశంలో ఉన్నటువంటి గజ దొంగలను మొత్తము బీజేపీలో చేర్చుకున్నటువంటి బద్మాష్ పాలిటిక్స్ చేస్తున్న నరేంద్ర మోడీ.